అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome to Ashva Media. TVK party Tamilaga Vettri Kazhagam. ఈ పార్టీ ఎవరిదో చాలా మంది తెలుగు ప్రజలకు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ పార్టీ వచ్చేసరికి సౌత్ ఇండియన్ ఎక్కడైతే తమిళనాడులో ఉందో తమిళనాడులోని డిఎంకే పార్టీకి ధీటుగా మన దళపతి విజయ్ గారు అయితే పార్టీ పెట్టడం జరిగింది. ఈ పార్టీ పెట్టి కూడా సుమారు 9 నెలలు 10 నెలలు కావస్తుంది. ఈ 10 నెలల కాలంలో ఈయన అతి భారీ పెద్ద మీటింగ్ ఇది రెండోసారి పెట్టడం. తమిళగ వెట్రి పార్టీ కళ ఆ పార్టీ ఎప్పుడైతే పెట్టారో ఆ పార్టీ పెట్టినప్పుడు మొదటిసారిగా ఆయన పెట్టిన భారీ బహిరంగ సభకి సుమారు 10 లక్షల మంది ప్రజలైతే ఆ పార్టీ మీటింగ్ కి అటెండ్ అయ్యి చాలా సక్సెస్ఫుల్ గా దాన్ని గ్రాండ్ సక్సెస్ అయితే చేశారు. దాని తర్వాత మరలా ఇప్పుడు తమిళగ వెట్రి పార్టీ కళం ఏదైతే ఉందో, ఏదైతే టీవీకే పార్టీ విజయ్ గారిది ఎవరైతే ఉందో నిన్న ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. భారీ బహిరంగ సభ. సుమారు 14 లక్షల మంది ప్రజలు ఆ మీటింగ్ కి అటెండ్ అయ్యి దాన్ని అతి భారీ విజయంగా విజయ్కి అయితే అందించడం జరిగింది. దాంట్లో ఒకరు చనిపోవడం కూడా జరిగింది. ఇవన్నీ సర్వసాధ్యమే. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఎక్కడ పెద్ద మీటింగ్ జరిగినా సరే అక్కడ ఏదో ఒక అలజడి సృష్టిస్తూనే ఉంటారు. ఏదో ఒక విధంగా చిన్న చిన్న దెబ్బలు ఎంత తగ్గుతూ లేకపోతే కొన్ని అనుకోని పరిణామాల వల్ల కూడా ప్రాణాలు కూడా పోయే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే టీవీకే పార్టీ మీటింగ్ లో కూడా ఒక మనిషి అయితే చనిపోవడం జరిగింది. సో ఇదంతా పక్కన పెడితే టీవీకే పార్టీ తమిళనాడులో గెలుస్తుందా గెలవదా అనేది ఒక పెద్ద చర్చగా మారింది. ఎందుకంటే టీవీకే పార్టీ తమిళనాడులో ఇప్పుడే ఊపందుకుంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే విజయ్ దళపతి తమిళనాడులో పార్టీ పెట్టే ముందు గ్రౌండ్ రిపోర్ట్ సుమారు సంవత్సరంన్నర నుంచి ఆయన ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. అంటే సంవత్సరంన్నర నుంచి పార్టీ పెట్టక ముందు పార్టీ 9 మంత్స్ బ్యాక్ ఆయన అయితే అనౌన్స్ చేశారు. ఆయన 9 మంత్స్ బ్యాక్ క్రితం కూడా సంవత్సరంన్నర గ్రౌండ్ రిపోర్ట్ చేశారు. ఆయన మదురైలోని ఒక కాన్స్టిట్యూన్సీలో అయితే సరే అయితే నిలబడబోతున్నారు మదురైలో. అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంతమందికి సీట్లు కూడా అలాట్ చేశారు. ఎందుకు సంవత్సరంన్నర నుంచి ఈ ప్లానింగ్ జరుగుతుంది. సో టీవీకే పార్టీని తమిళనాడులో గ్రౌండ్ లెవెల్లోకి అయితే విజయ్ గారు అయితే తీసుకెళ్తున్నారు. సో ఇవన్నీ మనందరం చూస్తూనే ఉన్నాం. కానీ విజయ్ గారు ఆ రాజకీయ ఒత్తిళ్ళకి, రాజకీయ పలుకుబడులకి లొంగుతారా అనేది ఒక చర్చ అయితే మారింది. ఎందుకంటే మనకందరికీ తెలుసు, సినిమా హీరోల ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో అదేవిధంగా సౌత్ ఇండియాలో చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ముఖ్యంగా మనం తమిళనాడు చూసుకుంటే తమిళనాడులోని మాజీ సీఎంలు ఎవరైతే చనిపోయారో ఎంజీఆర్ గారు, అదేవిధంగా జయలలిత గారు, వీరిద్దరు కూడా డిఎంకే అన్నా డిఎంకే పార్టీలో పోటీ చేసి సీఎంలో అయితే మనం చూడటం జరిగింది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్టీఆర్ అన్న నందమూరి తారక రామారావు కూడా 1982లో పార్టీ పెట్టి, పార్టీ పెట్టిన తర్వాత కూడా 9 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు ఏదైతే ఉన్నాయో మన రెండు తెలుగు రాష్ట్రాలు అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా కలిసి ఉంది కాబట్టి సుమారు 200 పైగా నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి అయినా సరే ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ పాగా వేసుకుని ఉన్న కాన్స్టిట్యున్సీస్ కూడా ఓడగొట్టేసి ఆయన 9 నెలల్లో సీఎం అవడం జరిగింది. సో అప్పట్లో సినిమా సెలబ్రిటీలకి, సినిమా హీరోలకి అంత ఆదరణ ఉండేది. అప్పుడు జయలలిత గారు సీఎం అయ్యారు, ఎంజీఆర్ గారు సీఎం అయ్యారు, అదేవిధంగా మన సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా సీఎం అవడం జరిగింది. సో ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో ప్రభావం తమిళనాడులో కానీ లేకపోతే మన సౌత్ స్టేషన్స్ లో ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది. మనం రీసెంట్ గా చూసుకోవచ్చు, 2009 ఎలక్షన్ అప్పుడు ప్రజారాజ్యం పార్టీ మన చిరంజీవి గారుగా పెట్టారు. పార్టీ పెద్దగా నిలబడలేదు. మొత్తం ఓవరాల్ గా 200 పైన కాన్స్టిట్యున్సీలో పోటీ చేసినా సరే 18-19 సీట్లతో ఓడిపోయారు, గెలిచారు. 18-19 సీట్లు మాత్రమే వచ్చాయి, మిగతా మొత్తం ఓడిపోయారు. సో మరికొన్ని రోజులు అయిన తర్వాత కేంద్ర మంత్రి పదవి సాధించిన తర్వాత మరలా కాంగ్రెస్ పార్టీలో ప్రజారాజ్యం పార్టీని విలీనం చేసి ఆయన రాజకీయాలకి కొంచెం దూరంగా ఉండి ఇప్పుడు సినిమాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు 2019లో పార్టీ పెట్టారు, ఆ 2014లో పార్టీ పెట్టారు. ఆ పార్టీలో 14లో పోటీ చేయకుండా 19లో పోటీ చేశారు. అప్పుడు ఓడిపోయారు, విపరీతంగా చిత్తు చిత్తు ఓడిపోయారు. రెండు చోట్ల పోటీ చేశారు, రెండు చోట్ల ఓడిపోయారు. కానీ ఒక వ్యూహంతో ఎన్డీఏ కూటమితో జత కలిసి ఇప్పుడు పోటీ చేసిన ప్రతి ఒక్క స్థానంలో అఖండ మెజారిటీతో గెలిచారు. 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాలు కూడా హ్యాట్రిక్ మెజారిటీ అయితే జనసేన సాధించిన విషయం మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో నిలదొక్కుని వచ్చారు. ఎందుకంటే అన్న చేసిన తప్పు తమ్ముడు చేయలేదు, అందుకనే పార్టీలో మంచి గుర్తింపు వచ్చింది. అదేవిధంగా పార్టీ కూడా ఇప్పుడే గ్రౌండ్ లెవెల్ క్యాడర్కి దగ్గరగా చేరువవుతుంది. అదేవిధంగా తమిళనాడులో కూడా శరత్ కుమార్ అని సంథింగ్ ఒక హీరో ఉన్నారు. సో ఆయన ఒక పార్టీ పెట్టారు, డిఎంకే ఏకే అనే ఒక పార్టీ పెట్టారు. ఆ పార్టీ పెట్టిన క్రమంలో ఆయన కూడా ఒక పార్టీ పెట్టి ఒక సుమారు 200 పైకి మంది ఎమ్మెల్యే క్యాండిడేట్ నిలబెట్టినా సరే ఆయన ఒక్కరు మాత్రమే గెలిచాడు, ఇంకా మిగతా ఎవరు గెలవలేదు. సో సినిమా హీరోలు ఉన్నా సరే ఆ ప్రభావం రాజకీయంగా పనికిరాదని ఆ హీరోతో మనకు తెలిసింది. దాని తర్వాత కమల్ హాసన్, ఈ పేరు అందరికీ తెలిసే ఉంటుంది, సౌత్ ఇండియాలో ఈయన చాలా పెద్ద సెలబ్రిటీ. సో అటువంటి పెద్ద హీరో తమిళనాడులో పార్టీ పెట్టి చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. ఆయన పోటీ చేసిన స్థానంలో కూడా అతి దారుణంగా ఓడిపోయాడు. అంటే కొన్ని ఓట్ల మెజారిటీ తక్కువతోనే ఓడిపోయినా సరే ఓటమి జరిగింది అక్కడ. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి మొదటిసారి ఎలా జరిగిందో అక్కడ కమల్ హాసన్ అలాగే జరిగింది. సో సినిమా హీరోలు అయి ఉండొచ్చేమో, ఆదరణ ఉండొచ్చేమో, కానీ రాజకీయాల్లో నిలబడడం చాలా కష్టం. ఇప్పుడు తమిళనాడు గురించి మనం మాట్లాడుకుంటే తమిళనాడులో ఒక విశిష్టత ఉంది. ఎందుకంటే ఒక్కసారి జనాలు ఆదరిస్తే అతన్ని దించకుండా ఉండుతారు. ఇప్పుడు తమిళనాడులో డిఎంకే పార్టీ అధికారంలో ఉంది. ఆ పార్టీకి అపోజిషన్ అనేది లేదు. ఇప్పుడు అన్నా డిఎంకే పార్టీ ఉన్నా సరే ఆ పార్టీలో చీలికలు వచ్చేసాయి. ఆ పార్టీలో ఒక సమగ్రత లేదు. ఆ పార్టీలో కొంతమంది వశిష్టమైన నాయకులు ఎవరు లేరు. సో ఇదే అనువుగా తీసుకొని ఆ డిఎంకే పార్టీకి టీవీకే పార్టీకి మధ్య పోటీ గట్టిగా జరగబోతుంది. ఇదంతా ఆయన ముందుగానే సంవత్సరం నుంచి గ్రౌండ్ రిపోర్ట్ చేసుకొని ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా సిద్ధం చేసుకొని రాజకీయాల్లోకి అయితే అడుగు పెట్టడం జరిగింది. అదేవిధంగా విజయ్ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అని ఒక టాక్ ఉంది. ఆ డబ్బు మొత్తం కూడా రాజకీయాల్లో ఖర్చు పెట్టేసి ఖచ్చితంగా ప్రజాసేవలో మునిగిపోదామని ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే వాళ్ళ అభిమాన సంఘాలు అన్ని గత కొన్ని నెలల నుంచి కలుస్తున్నారు. డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు పెట్టేస్తున్నారు. సోషల్ మీడియాని విపరీతంగా వాడుకుంటున్నారు. ఇదంతా పక్కన పెడితే రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్, ఆయన పొలిటికల్ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే అక్కడికి వెళ్తే ఖచ్చితంగా ఆ క్యాండిడేట్ గెలిచేస్తాడు అనే విధంగా ఆయన పేరుగాంచారు. సో ఇప్పుడు అలాంటి పొలిటికల్ స్ట్రాటజిస్ట్ గతంలో డిఎంకే పార్టీ పనిచేశారు. అప్పుడు డిఎంకే పార్టీ అధికారంలోకి వచ్చింది. మరలా ఇప్పుడు టీవీకే పార్టీకి సపోర్ట్ చేయబోతున్నారు. టీవీకే పార్టీ అంటే విజయ్ పార్టీ. సో ఈ పార్టీకి ఆయన సపోర్ట్ చేయబోతున్నారు. సో ఖచ్చితంగా ఈసారి విజయ్కి సానుకూలత లభిస్తుంది అనే దాంట్లో ఖచ్చితంగా ఓకే అని చెప్పుకోవాలి మనం. సో ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే డీవీకేకి టీవీకేకి ఏమన్నా కంపారిజన్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే డీవీకే పార్టీలో స్టాలిన్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక సినిమా హీరో కొడుకే. ఇప్పుడు వీళ్ళ కొడుకు కూడా హీరోనే. అలాగనే టీవీకే పార్టీ విజయ్ దళపతి కూడా ఒక హీరోని, ఖచ్చితంగా సినిమా ఫేస్ ని ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు అనే దాంట్లో డౌటే లేదు, డౌటే లేదు. నిన్న సభ పెడితే ఆ సభలో 14 లక్షల మంది ప్రజలు వచ్చారు. 14 లక్షల మంది అంటే సాధారణంగా రాజకీయ మీటింగ్లు పెట్టినప్పుడు జనం రావడం చాలా సర్వసాధారణం, కామన్ అది. ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, 2019లో పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ పెట్టినప్పుడు ఇదే ఇక్కడే మంగళగిరి దగ్గర మీటింగ్ పెట్టినా సరే, వైజాగ్ లో మీటింగ్ పెట్టినా సరే లక్షల కొద్ది జనాభా వెళ్ళేవాళ్ళు. కానీ ఆయన ఓడిపోయారు. సో రాజకీయంలో ఒక రాజకీయ నాయకుడు సభ పెట్టినప్పుడు, ఒక సినిమా సెలబ్రిటీ స్టేజ్ మీద కనబడినప్పుడు ఖచ్చితంగా ప్రజలు పరిగెత్తుకుంటూ వస్తారు. కానీ అవి ఓట్లుగా మార్చుకోవాలి. సో ఇదే స్ట్రాటజీ ఇప్పుడు విజయ్ వాడుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఆయనకు ఒక స్ట్రాటజికల్ ప్లేయర్ గా ఉన్నాడు కాబట్టి, సో ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి ఈసారి ఎట్లాగైనా సరే డీవీకే పార్టీకి మంచి పోటీ ఇవ్వాలని టీవీకే పార్టీ కష్టపడుతున్నట్టుగా మనకు కనబడుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.